తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు పట్టణ అధ్యక్షుడు గౌరవనీయులు అంబల్ల శ్రీనివాస్ గారి మరియు కాందే శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మనం వర్ధంతి జరుపుకుంటున్నాము. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు 1915వ సంవత్సరంలో ఒక చిన్న గ్రామంలో, వాంకిడి అనే ఒక గ్రామం లోపల ఆదిలాబాద్ జిల్లాలో చేనేత కుటుంబంలో ఆయన అమ్మక్క పోషెట్టి అనే దంపతులకు జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం మొత్తము ఢిల్లీలో చేయడం జరిగింది. 1950వ సంవత్సరంలో న్యాయవాద వృత్తి పూర్తి చేసి ఢిల్లీలో కూడా అక్కడ ప్రాక్టీస్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళా ఆదిలాబాద్ జిల్లా నుంచి ఆసిఫాబాద్ నుంచి ఎమ్మెల్యేగా తొలిసారి గెలిచిన తర్వాత తెలంగాణ ఉద్యమం కోసం అప్పుడు జరుగుతున్నటువంటి నిజాం పాలకులకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ కోసము 12 రోజుల దీక్ష చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆయనే మా పద్మశాలి ముద్దుబిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన స్ఫూర్తితోనే ఈ రోజు ఇంతకుముందు గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డదంటే ఆయన స్థాపించినటువంటి జలదృశ్యం లోపలనే ఆ పార్టీ స్థాపించబడని చెప్పి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కనీసం ఒక చిన్న చిన్న తరహా పరిశ్రమ శాఖ మంత్రిగా 1969వ సంవత్సరంలో ఉండి కూడా తెలంగాణ కోసము ఆయన ఒక తృణప్రాయంగా వదిలినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆయనే మా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. చిట్ట చివరకు 2014 12వ సంవత్సరంలో హైదరాబాద్ లో ఆయన పరమపదించడం జరిగింది. ఆయన ఆశయాన్ని మేమందరం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాము.
27వ తారీఖు నాడు మళ్ళీ
దయచేసి ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు అంబల శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపల మళ్ళీ సెప్టెంబర్ 20 నాడు ఆయన జయంతి ఉంది కాబట్టి అందరూ తప్పకుండా ఖచ్చితంగా మనం రావాల్సిందిగా కోరుతున్నాం.
తెలంగాణ పార్టీ కోసం ఆయన సర్వం అర్పించినటువంటి మహానీయుడు కొండ లక్ష్మణ్ బాపూజీ అని చెప్పేసి కూడా మేము ఆయన్ను స్మరించుకుంటున్నాము. అట్లాగే ఎందుకంటే మొన్న మన రేవంత్ రెడ్డి గారు కూడా మా పద్మశాలను గుర్తించి 30 కోట్ల రుణమాఫీ చేసినందుకు కూడా వారికి కూడా మా పద్మశాలి కుల బాంధవులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ఇంకా ఇతర బాకీలకు కూడా అతను మాకు 290 కోట్ల రుణమాఫీని కూడా చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం చాలా గర్వించదగినటువంటి విషయము. మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి కుల బాంధవులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లాగే మా దానికి సహకరిస్తున్నటువంటి మా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ వినయ్ రెడ్డి గారు కూడా మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, దీన్ని ఇంతకు ముందు మా కాందే శ్రీనివాస్ గారు, సంగీత శ్రీనివాస్ గారు కూడా, ఎందుకంటే మనకు ఇక్కడ పద్మశాలులకు విగ్రహం లేదు అనగానే కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని స్థాపించినందుకు వారికి మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి కుల బాంధవులందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మార్కండే.